హిందూ మతంలో ఆది దేవుడిగా వినాయకుడిని ముందుగా పూజిస్తారు. ఎలాంటి శుభకార్యం మొదలు పెట్టినా మొదట బొజ్జ గణపయ్యనే ప్రార్థిస్తాం. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ గణేశుడు చేస్తాడని నమ్మకం. అందుకే ఇంట్లో ఏం చేసినా ముందు వినాయకుడిని ప్రార్థించడం అలవాటు. మరి ప్రధాన ద్వారం మీద వినాయకుడి ఫోటో లేదా విగ్రహం ఏర్పాటు చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం చాలా మంది ఇంటి ముందు గణేష్ చిత్రపటాలను హిందూ మతంలో ఆది దేవుడిగా వినాయకుడిని ముందుగా పూజిస్తారు. ఎలాంటి శుభకార్యం మొదలు పెట్టినా మొదట బొజ్జ గణపయ్యనే ప్రార్థిస్తాం. ఎందుకంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ గణేశుడు చేస్తాడని నమ్మకం. అందుకే ఇంట్లో ఏం చేసినా ముందు వినాయకుడిని ప్రార్థించడం అలవాటు. మరి ప్రధాన ద్వారం మీద వినాయకుడి ఫోటో లేదా విగ్రహం ఏర్పాటు చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ శాతం చాలా మంది ఇంటి ముందు గణేష్ చిత్రపటాలను లేదా విగ్రహాలను అయినా ఉంచుతారు. ఇంటి ప్రధాన ద్వారంపై పైభాగంలో గణేష్ చిత్రపటం ఉంచడం వల్ల ఎలాంటి అడ్డంకులు లేకుండా అభివృద్ధి జరుగుతుందని పండితులు చెబుతారు. ఇలా పెట్టుకోవడం ఇంటికి మంచి జరుగుతుందని నమ్ముతారు. ప్రధాన ద్వారంపై ఫోటో పెట్టుకోవడం వల్ల ఇంట్లోకి నెగిటివిటీ రాదు. ఇంట్లో అంతా పాజిటివ్ పరిస్థితి నెలకొంటుంది. కుటుంబ సభ్యులు మధ్య పెద్దగా తగాదాలు చోటు చేసుకోవు. ప్రశాంతంగా ఉంటుంది. అదే విధంగా ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు అన్నీ తొలగిపోతాయి. ఇంట్లో మానసిక ప్రశాంతత కొనసాగుతుంది. మీరు ముఖ్యమైన పని మీద వెళ్ళినప్పుడు ప్రధాన ద్వారంపై ఉండే గణేష్ చిత్రపటానికి నమస్కరించి వెళ్తే ఎలాంటి అడ్డంకులు ఉండవు.